Hi hello hi friends, content మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. కొత్త మిషను మార్కెట్లోకి వచ్చి ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే షాప్కి వచ్చి మిషన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళడానికి ఆటోలో పెట్టుకున్నాము. ఇది ఎలా ఫిట్ చేయాలో చాలా ఈజీ అండి. వెయిట్ మాత్రం చాలా బరువు ఉంటుంది, చాలా జాగ్రత్తగా బయటకు తీసుకోవాలి. నేనే దాన్ని బరువుగా ఉండేటప్పటికి లేపలేకపోయాను. జాగ్రత్తగా తీసుకొని ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్న తర్వాత మీకు అవి ఎలా పనిచేస్తున్నాయో వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్లైజరు దీనికి సపరేట్గా కొనుక్కోవాల్సి వస్తుందండి. సేమ్ కంపెనీ, చాలా బాగుంది. ధర కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే వచ్చేసి చాలా స్మూత్గా మిషన్ కుట్టు ఉంటుంది. లైట్ కూడా మీకు రెండు విధాలుగా వెలుగుతుంది. పక్కనే బ్లూ బటన్ ఉంది కదా, సూది లోపల ఉన్నప్పుడు బయటికి రావడానికి, బయట ఉన్నప్పుడు లోపలికి వెళ్ళడానికి ఆ బటన్ ఒక్కసారి ప్రెస్ చేస్తే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. చూసారా? తర్వాత వచ్చేసి ఇక్కడ స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి మనకి అనుకూలంగా ఉంటుందండి. పక్కనే ఆ యొక్క కుట్టును చిన్నదిగా పెద్దదిగా మనకు ఎలా కావాలో అలాగ చేసుకోవాలి. రఫ్ కూడా పక్కనే ఉంటుంది. మిషన్ ఆఫ్ అవడానికి ఆన్ అవడానికి స్విచ్ చాలా అద్భుతంగా ఉంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.